నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము షట్చత్వారింశః సర్గః నలభై ఆరవ సర్గ. రావణుడు సన్యాసి వేషములో సీత దగ్గరకు వెళ్లి ఆమెను గూర్చి అడుగుట, సీత ఆతనికి అతిథి సత్కారము చేయుట. తయా పరుషముక్తస్తు కుపితో రాఘవానుజః సవికాంక్షన్ భృశం రామం ప్రతస్థేన చిరాదివ. సీత పరుషవాక్యములు విని లక్ష్మణుడు కోపించిన వాడై రాముణ్ణి చూడవలెనని ఎక్కువగా ఆతురుడై వెంటనే ఆతని వద్దకు బయలుదేరెను. తదా సాద్య దశగ్రీవ క్షిప్రమంతరమాస్థితః అభిచక్రామ వైదేహీం పరివ్రాజక రూపధృత్. అవకాశము కొరకై వేచియున్న రావణుడు ఆ అవకాశమును పొంది సన్యాసి రూపము ధరించి సీత దగ్గరకు వెళ్ళెను. శ్లక్ష్ణకాషాయ సంవీత శిఖీ ఛత్రీ ఉపానహి వామే చాంసే వసద్యాథ శుభే యష్టికమండలు. పరివ్రాజకరూపేణ వైదేహీమన్వపద్యత. ఆ రావణుడు మృదువైన కాషాయ వస్త్రమును, శిఖను, ఛత్రమును, పాదుకలను ధరించి మంగళకరమైన దండ కమండలములు ఎడమ భుజానికి తగుల్చుకుని సన్యాసి వేషముతో సీత దగ్గరకు వెళ్ళెను. తామాససాదాతి బలో భ్రాతృభ్యాం రహితాం వనే రహితాం చంద్రసూర్యాభ్యాం సంధ్యామివ మహత్తమః. చాలా బలవంతుడైన రావణుడు వనమునందు రామలక్ష్మణులు దగ్గరలేని ఆ సీతను చంద్రసూర్యులు లేని సంధ్యను అంధకారము ఆవరించినట్లు సమీపించెను. తామపశ్యత్తతో బాలాం రామపత్నీం యశస్వినీం రోహిణీం శశినాహీనాం గ్రహవద్భృశదారుణః.
చాలా క్రూరుడైన ఆ రావణుడు కీర్తిగలది రాముని భార్య చిన్న వయసులో ఉన్నది అయిన ఆ సీతను చంద్రుడు దగ్గరలేని రోహిణిని క్రూరగ్రహము చూచినట్లు చూచెను. తముగ్రతేజః కర్మాణం జనస్థానరుహోద్రుమాః
సమీక్ష్య సంప్రకంపంతే న ప్రవాతి చ మారుతః.
ఉగ్రమైన తేజస్సు కలిగి భయంకరమైన పనులు చేయు ఆ రావణుణ్ణి చూచి జనస్థానములోని వృక్షాలన్నీ వణికిపోయినవి. గాలి కూడా వీచలేదు.
శీఘ్రస్రోతాశ్చ తం దృష్ట్వా వీక్షంతం రక్తలోచనం స్థిమితం గంతుమారేభే భయాద్ గోదావరీ నదీ. శీఘ్రముగా ప్రవహించుచున్న గోదావరీ నది ఇటూ అటూ చూచుచున్న ఎర్రని నేత్రములు గల ఆ రావణుణ్ణి చూచి భయపడి మెల్లగా ప్రవహించసాగెను.
రామస్యత్వంతర ప్రేప్సుర్దశగ్రీవస్తదంతరే ఉపతస్థే చ వైదేహీం భిక్షురూపేణ రావణః. రామునిలో ఏదైనా పొరబాటు దొరకునా అని వేచియున్న ఆ పది తలల రావణుడు ఆ అవకాశము చూచుకొని సన్యాసి రూపముతో సీత దగ్గరకు వచ్చెను. అభవ్యో భవ్యరూపేణ భర్తారమనుశోచతీం అభ్యవర్తత వైదేహీం చిత్రామివ శనైశ్చరః. చెడ్డవాడైన ఆ రావణుడు భర్తను గూర్చి విచారించుతున్న సీత దగ్గరకు మంగళప్రదమైన సన్యాసి వేషముతో శని చిత్రా నక్షత్రము దగ్గరకు వచ్చినట్లు వచ్చెను. సపాపో భవ్యరూపేణ తృణైః కూప ఇవావృతః అతిష్ఠత్ ప్రేక్ష్య వైదేహీం రామపత్నీం యశస్వినీం. తృణముల చేత కప్పబడిన కూపము వలె మంగళకరమైన వేషము చేత కప్పబడిన ఆ పాపాత్ముడు కీర్తి కలది రాముని భార్య అయిన సీతను చూచి నిలబడెను. శుభాం రుచిరదంతోష్ఠీం పూర్ణచంద్రనిభాననాం ఆసీనాం పర్ణశాలాయాం బాష్పశోకాభిపీడితాం సతాం పద్మపలాశాక్షీం పీతకౌశేయవాసినీం అభ్యగచ్చత వైదేహీం దుష్టచేతా నిశాచరః. అందమైన దంతములు, ఓష్ఠములు, పూర్ణచంద్రుని వంటి ముఖము, పద్మము రేకుల వంటి నేత్రములు గల మంగళప్రదురాలైన ఆ సీత కన్నీరు కార్చుచూ దుఃఖాక్రాంతయై పర్ణశాలలో కూర్చొని ఉండెను. పచ్చని పట్టుబట్ట కట్టుకొనెను. దుష్టబుద్ధి అయిన ఆ రాక్షసుడు అట్టి సీత దగ్గరకు వెళ్ళెను.
సమన్మథ శరావిష్టో బ్రహ్మఘోషముదీరయన్ అబ్రవీత్ ప్రసితం వాక్యం రహితే రాక్షసాధిపః. మన్మథ బాణముల చేత పీడింపబడిన ఆ రావణుడు వేదఘోష చేయుచు జనులెవ్వరూ లేని ఆ ప్రదేశమునందు వినయపూర్వకముగా సీతతో ఇట్లు పలికెను. తాముత్తమాం స్త్రియం లోకే పద్మహీనామివ శ్రియం విభ్రాజమానాం వపుషా రావణః ప్రశంసః. లోకములో ఉత్తమ స్త్రీ అయిన ఆ సీత శరీర సౌందర్యముతో పద్మములేని లక్ష్మీదేవి వలె ప్రకాశించుచుండెను. రావణుడు ఆమెను ఇట్లు ప్రశంసించెను. కాత్వం కాంచన వర్ణాభే పీతకౌశేయ వాసిని కమలానాం శుభాం మాలాం పద్మినీవ హి బిభ్రతి. బంగారు శరీర ఛాయతో పచ్చని పట్టు వస్త్రము ధరించి ఉన్నదానా, పద్మలత వలె పద్మముల పంక్తిని అనగా పద్మముల వంటి ముఖము, హస్తములు, పాదములు, నేత్రములు వీటిని ధరించిన నీవు ఎవ్వరవు? హ్రీః కీర్తి శ్రీ శుభా లక్ష్మీరప్సరావా శుభాననే భూతిర్వా త్వం వరారోహే రతిర్వా స్వైరచారిణీ. శుభకరమైన ముఖము, శ్రేష్టమైన కటి ప్రదేశము కలదానా, నీవు పార్వతివా, కీర్త్యధిష్టాన దేవతవా, కాంత్యధిష్టాన దేవతవా, మంగళప్రదురాలైన లక్ష్మివా, అప్సరసవా, ఐశ్వర్యాధిష్టాన దేవతవా, లేక స్వేచ్ఛగా సంచరించుచున్న రతీదేవివా? సమాః శిఖరిణ స్నిగ్ధాః పాండురాదశనాస్తథా విశాలే విమలే నేత్రే రక్తాంతే కృష్ణతారకే. నీ తెల్లని దంతములు సమములై కొనలు తేరి నున్నగా ఉన్నవి. విశాలములైన నీ నేత్రములు నిర్మలములుగా ఉన్నవి. వీటి కొనలు ఎర్రగా ఉన్నవి. కనుగ్రుడ్లు నల్లగా ఉన్నవి. విశాలం జఘనం పీనమూరూకరికరోపమౌ ఏతావుపచితౌ వృత్తౌ సంహతౌ సంప్రవల్గితౌ పీతోన్నతముఖౌ కాంతౌ స్నిగ్ధౌ తాళఫలోపమౌ మణిప్రవేకాభరణౌ రుచిరౌ తే పయోధరౌ. విశాలమైన నీ జఘనము బలసి ఉన్నది. తొడలు ఏనుగు తొండము వలె ఉన్నవి. శ్రేష్టములైన మణుల చేత అలంకరింపబడిన అందమైన నీ స్తనములు దగ్గరగా గుండ్రముగా పెరిగి ఉన్నవి, కొంచెము కదులుచున్నవి. బలిసి ఎత్తుగా ఉన్న ముఖములతో మనోహరములై కాంతిగల ఈ స్తనములు తాటిపండ్ల వలె ఉన్నవి.
చారుస్మితే చారుదతి చారునేత్రే విలాసిని మనోహరసి మే కాంతే నదీకూలమివాంభసా కరాంతమిత మధ్యాసి సుకేశీ సంహతస్తని. అందమైన చిరునవ్వు, సుందరములైన దంతములు, చక్కని నేత్రములు గల విలాసవతివైన ఓ కాంతా, నది నీటి ప్రవాహము చేత ఒడ్డును హరించినట్లు నా మనస్సును హరించుచున్నావు. నీ నడుము పిడికిలితో కొలచుటకు వీలుగా ఉన్నది. కేశపాశము చక్కగా ఉన్నది. స్తనములు దగ్గరగా కలిసియున్నవి. నైవ దేవీ న గంధర్వీ నయక్షీ న చ కిన్నరీ నైవం రూపా మయా నారీ దృష్టపూర్వా మహీతలే. నేను ఈ భూతలమునందు ఇట్టి రూపము గల మనుష్య స్త్రీని పూర్వమెన్నడూ చూడలేదు. ఇట్టి దేవతా స్త్రీని గాని, గంధర్వ స్త్రీని గాని, యక్ష స్త్రీని గాని, కిన్నర స్త్రీని గాని చూడలేదు. రూపమగ్ర్యం చ లోకేషు సౌకుమార్యం వయశ్చ తే ఇహ వాసశ్చ కాంతారే చిత్తమున్మాదయంతి మే. మూడు లోకములలో శ్రేష్టమైన రూపము సౌకుమార్యము గల నీవు ఈ వయస్సునందు ఈ అరణ్యములో నివసించుట చూచి నా మనస్సు కలత చెందుచున్నది. సా ప్రతిక్రామ భద్రం తే నైవ వస్తుమిహార్హసి రాక్షసానామయం వాసో ఘోరాణాం కామరూపిణాం. అట్టి నీవు ఇక్కడ నుండి వెళ్ళిపొమ్ము, నీకు క్షేమమగుగాక. నీవు ఇక్కడ నివసించకూడదు. ఇది స్వేచ్ఛానుసారము రూపము ధరించగల భయంకరులైన రాక్షసుల నివాసస్థానము. ప్రాసాదాగ్రాణి రమ్యాణి నగరోపవనాని చ సంపన్నాని సుగంధీని యుక్తాన్యాచరితుం త్వయా. ప్రాసాదముల పైభాగములు రమ్యములు ఐశ్వర్యముతో నిండినవి, మంచి సువాసనలు కలవి అయిన నగర ప్రాంతములందున్న ఉద్యానములు నీవు సంచరించుటకు తగినవి. వరం మాల్యం వరం భోజ్యం వరం వస్త్రం చ శోభనే భర్తారం చ వరం మన్యే త్వద్యుక్తమసి తే క్షణే. నల్లని నేత్రములు గల సుందరీ, శ్రేష్టములైన పుష్పమాలలు, శ్రేష్టమైన ఆహారము, శ్రేష్టమైన వస్త్రము, శ్రేష్ఠుడైన భర్త నీకు ఉండుట యుక్తమని తలచెదను. కాత్వం భవసి రుద్రాణాం మరుతాం వావరాననే వసూనాం వా వరారోహే దేవతా ప్రతిభాసి మే. శ్రేష్టమైన ముఖము కటి ప్రదేశము కలదానా నీవు ఎవ్వరవు?
రుద్రులకు కాని మరుత్తులకు కాని వసువులకు కాని సంబంధించిన దానవా, నీవు నాకు దేవతాస్త్రీగానే కనబడుచున్నావు.
నేహ గచ్చంతి గంధర్వా న దేవా న చ కిన్నరాః రాక్షసానామయం వాసః కథం ను త్వమిహాగతా. ఇది రాక్షసులు నివసించు ప్రదేశము. ఇక్కడికి గంధర్వులుగాని దేవతలుగాని కిన్నరులుగాని రారు. నీవు ఎట్లు వచ్చినావు? ఇహ శాఖా మృగాః సింహా ద్వీపి వ్యాఘ్రమృగాస్తథా యక్షాస్తరక్షవః కంకాః కథం తేభ్యో న బిభ్యసి. ఇక్కడ కోతులు, సింహాలు, చారల పులులు, చుక్కల పులులు, యక్షులు, పెద్ద పులులు, రాబందులు తిరుగుచుండును. వాటిని చూచి నీకు భయము కలుగుటలేదా? మదాన్వితానాం ఘోరాణాం కుంజరాణాం తరస్వినాం కథమేకా మహారణ్యే నబిభేషి వరాననే. సుందరమైన ముఖము కలదానా, ఈ అరణ్యములో ఒంటరిగా ఉన్న నీవు భయంకరములైన మదించిన మహాబలముగల ఏనుగులకు ఎట్లు భయపడకున్నావు? కాసి కస్య కుతశ్చిత్వం కిం నిమిత్తం చ దండకాన్ ఏకాచరసి కళ్యాణి ఘోరాన్ రాక్షస సేవితాన్. మంగళప్రదురాలా, నీవు ఎవరవు? ఎవరిదానవు? ఎక్కడ నుండి వచ్చినావు? రాక్షసులకు ఆశ్రయమైన భయంకరమైన ఈ దండకారణ్యములో ఒంటరిగా ఎందుకు సంచరించుచున్నావు? ఇతి ప్రశస్తా వైదేహీ రావణేన దురాత్మనా ద్విజాతివేషేణ హితం దృష్ట్వా రావణమాగతం సర్వైరతిథి సత్కారైః పూజయామాస మైథిలీ. దురాత్ముడైన రావణుడు ఈ విధముగా ప్రశంసించగా జనకరాజనందిని అయిన సీత బ్రాహ్మణ వేషములో వచ్చిన ఆ రావణుని చూచి సమస్తమైన అతిథి సత్కారములతో పూజించెను. ఉపనీయాసనం పూర్వం పాద్యేనాభినిమంత్ర్య చ అబ్రవీత్ సిద్ధమిత్యేవ తదా తం సౌమ్య దర్శనం. అప్పుడు సీత ఆతనికి ముందు ఆసనమిచ్చి పాద్యము కూడా ఇచ్చి సౌమ్యుడుగా కనబడుచున్న ఆతనితో ఆహారము కూడా సిద్ధముగా ఉన్నది అని పలికెను. ద్విజాతివేషేణ సమీక్ష్య మైథిలీ సమాగతం పాత్ర కుసుంబధారిణం అశక్యముద్వేష్టుమపాయ దర్శనం న్యమంత్రయద్బ్రాహ్మణవత్తదాంగనా.
కమండలమును కాషాయ వస్త్రమును ధరించి బ్రాహ్మణ వేషముతో వచ్చిన ఆ రావణుడు ద్వేషింపరాని ప్రశాంతుడైన వ్యక్తిగా కనబడుచుండెను. కాని కాని ఆతడు సీతకు అపాయమునే తలపెట్టుచుండెను. అట్టి ఆ రావణుని చూచి ఆమె బ్రాహ్మణుణ్ణి ఎట్లు ఆతిథ్యమునకు నిమంత్రించవలెనో అట్లు నిమంత్రించెను. ఇయం వృషీ బ్రాహ్మణ కామ్యమాస్యతాం ఇదం చ పాద్యం ప్రతిగృహ్యతామితి ఇదం చ సిద్ధం వనజాతముత్తమం త్వదర్థమవ్యగ్రమిహోపభుజ్యతాం. ఓ బ్రాహ్మణుడా, ఇదిగో మునులు కూర్చుండే ఆసనము, సుఖముగా కూర్చుండుము. ఇదిగో పాద్యము, స్వీకరింపుము. నీవు తినుటకై ఉత్తమమైన వనములో లభించే ఫలాధికము సిద్ధముగా ఉన్నది, తొందర లేకుండా తినుము అని సీత పలికెను. నిమంత్ర్యమాణ ప్రతిపూర్ణ భాషిణీం నరేంద్రపత్నీం ప్రసమీక్ష్య మైథిలీం ప్రసహ్య తస్యా హరణే ధృతం మనః సమర్పయత్స్వాత్మవధాయ రావణః. ఈ విధముగా నిండుగా మాటలాడుచూ ఆతిథ్యమును స్వీకరింపుమని పిలుచుచున్న ఆ సీతను చూచి రావణుడు ఆమెను బలాత్కారముగా అపహరింపవలెనని తన చావునకే మనస్సులో నిశ్చయము చేసుకొనెను. తతః సువేషం మృగయాగతం పతిం ప్రతీక్షమాణా సహ లక్ష్మణం తదా వివీక్షమాణా హరితం దదర్శతన్ మహద్వనం నైవ తు రామ లక్ష్మణౌ. వేటకై వెళ్ళిన సుందరమైన ఆకారము గల లక్ష్మణ సమేతుడైన రాముని కొరకై నిరీక్షించుతూ నలువైపులా చూచుతున్న సీతకు ఆకుపచ్చని ఆ మహారణ్యమే కనబడెను. రామలక్ష్మణులు మాత్రము కనబడలేదు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే షట్చత్వారింశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.